ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, మీరు సృష్టి ఆది సమయములో అనగా ఉదయము ధనవంతులుగా అవుతారు. సృష్టి సాయంత్రపు సమయమైన కలియుగములో మీరు ఫకీరులుగా అవుతారు. ఫకీరుల నుండి అమీరులుగా, పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు మన్మనాభవ, మధ్యాజీభవ అన్న ఈ రెండు పదాలను బాగా గుర్తుంచుకోండి. కర్మ బంధనాల నుండి ముక్తులుగా అయ్యేందుకు నిరంతరము స్మృతి యాత్రలో ఉండండి మరియు జ్ఞాన స్మరణ చేస్తూ ఉండండి. ఒక్క శివబాబాతోనే మీ సర్వ సంబంధాలు ఉండాలి. ఏ దేహదారి వైపుకు మీ బుద్ధి వెళ్ళకూడదు. సర్వశక్తివంతమైన బ్యాటరీ శివబాబా. వారితో మీ యోగము జోడించబడి ఉండాలి. మీపైన మీరు పూర్తిగా శ్రద్ధ ఉంచి దివ్య గుణాలను ధారణ చేయండి. ఆత్మకు దివ్య గుణాలు అనే రెక్కలు ఉన్నప్పుడు కర్మబంధనాల నుండి పూర్తిగా ముక్తమవుతుంది. సృష్టి ప్రారంభపు సమయమైన సత్యయుగములో మీరు సంపన్నులుగా ఉంటారు. మరలా సృష్టి సాయంత్రమున అనగా కలియుగములో మీరు ఫకీరులుగా అవుతారు. అమీరులుగా ఫకీరులుగా కావటము అన్నది భారతవాసీయులైన మీ కథయే. మీరు సంగమయుగములోనే ఈ కథను వింటున్నారు. ఇక్కడ మీరు జ్ఞానాన్ని బాగా ధారణ చేసుకోవాలి. ఈ జ్ఞానమే మిమ్మల్ని అమీరులుగా తయారు చేస్తుంది. బేహద్దు రాత్రి, బేహద్దు పగలు అనంతమైనవి. అలాగే మీరు అమీరులుగా మరియు ఫకీరులుగా కావటము కూడా అనంతమైన విషయమే. మిమ్మల్ని ఇలా తయారు చేసేవారు కూడా అనంతమైన వారే. శివబాబా పతితాత్మలనందరినీ పావనముగా తయారు చేసే బ్యాటరీ.
ఈ జ్ఞానాన్ని నెమరువేస్తూ సంతోషములో ఉండాలి. శివబాబా మనుష్య సృష్టికి బీజరూపుడు. ఈ వృక్షము వృద్ధి చెందుతూ చెందుతూ ఇప్పుడు పూర్తిగా పాతబడింది. ఈ వృక్షానికి శివబాబా మరలా అంటుకడుతున్నారు. కేవలము స్మృతి యాత్ర ద్వారానే మీరు పావనముగా అవుతారు. పావనముగా కావటానికి ఇంకా వేరే ఏ ఉపాయము లేదు. సర్వశక్తివంతమైన బ్యాటరీ శివబాబా. వారితో బుద్ధియోగాన్ని జోడించాలి. వారి బ్యాటరీ ఎప్పుడూ ఖాళీ కాదు. వారు సతో రజో తమో స్థితులలోనికి రారు. ఎందుకనగా శివబాబా ఎల్లప్పుడూ కర్మాతీత స్థితిలోనే ఉంటారు. కేవలం పిల్లలైన మీరు మాత్రమే కర్మబంధనలోనికి వస్తారు. కలియుగములో ఉన్న సంబంధాలను బంధనాలుగానే భావించాలి. ఈ సమయములో మీ సంబంధము అన్నింటికన్నా చిన్నది. కేవలము మీరు ఒక్క తండ్రితోనే సర్వ సంబంధాలను జోడిస్తారు. ఒక్క తండ్రితో తప్ప ఇంకెవ్వరితోనూ మీ బుద్ధియోగము లేదు. ఇప్పుడు ఇది మీకు వజ్రతుల్యమైన జన్మ. ఉన్నతోన్నతుడైన తండ్రి పిల్లలైన మిమ్మలను దత్తత తీసుకున్నారు. స్వర్గ వారసత్వాన్ని పొందేందుకు మీరు జీవిస్తూనే పాత ప్రపంచముతో పూర్తిగా మరణించాలి. బ్రాహ్మణులైన మీరు అందరికన్నా ఉన్నతాతి ఉన్నతమైనవారు. మీ అందరి బుద్ధి యోగము ఒక్క శివబాబాతోనే ఉంది. మీకు పరస్పరములో ఎటువంటి సంబంధము లేదు. మీరందరూ ఆత్మీక సోదర సోదరీలు. సంబంధం ఒక్క శివబాబాతోనే పెనవేసుకోండి. ఇది కొత్త విషయము. మీరు పూర్తిగా పవిత్రమయ్యి ఇల్లైన పరంధామానికి వెళ్ళాలి. ఈ విధంగా మీలో మీరు విచారసాగర మంథనము చేస్తూ ఉండండి. ఎంతో ఆనందము కలుగుతుంది. సత్యయుగి ఆనందము మరియు కలియుగి ఆనందమునకు రాత్రికి పగలుకు ఉన్నంత తేడా ఉంది. ఒక్క తండ్రి శ్రీమతముపై నడవడము ద్వారా మీకు ఉన్నతమైన పదవి లభిస్తుంది. మీరు ఎల్లప్పుడూ పవిత్రమైన హంసలుగా ఉండాలి. పవిత్ర జీవితాన్ని గడపని వారు కొంగలతో సమానమైనవారు. మీరు కొంగల సాంగత్యములో ఉంటూ ఎప్పుడూ కొంగగా అయిపోవద్దు. పవిత్రమైన హంసగా ఉండి చూపించండి.
సుగంధభరిత పుష్పాలుగా అయ్యేందుకు మీ సాంగత్యమును జాగ్రత్తగా పరిశీలించుకుంటూ ఉండండి. ఎల్లప్పుడూ పవిత్రమైన హంసల సాంగత్యమునే చేయండి. మీరు పవిత్రమైన హంసలుగానే ఉండాలి. ప్రతిరోజు మురళిని తప్పక వినాలి. ఈ విషయములో నిర్లక్ష్యము పనికిరాదు. కర్మ బంధనాల నుండి ముక్తులుగా అయ్యేందుకు ఈ సంగమ యుగములో మీ సర్వ సంబంధాలను ఒక్క తండ్రితో జోడించండి. పరస్పరములో ఎప్పుడూ ఎటువంటి సంబంధాలను ఉంచుకోవద్దు. ఏ హద్దులోని సంబంధములోనూ ప్రేమను ఉంచుకొని బుద్ధియోగాన్ని దేహదారులపై వేలాడదీసుకోకూడదు. ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. బాబా చెప్తున్నారు, పిల్లలు, మీరు భక్తి మార్గములో వేటినైతే విన్నారో అవంతా సత్యము సత్యము అని భావించేవారు. కానీ సత్యమును ఒక్క తండ్రియే వినిపిస్తారు. సత్యమైన తండ్రిని స్మృతి చేసినప్పుడే మీరు సత్యఖండానికి వెళ్తారు. అర్ధకల్పము మీరు చేసిన భక్తికి ఫలితముగా ఈ జ్ఞానము లభించింది. ఈ జ్ఞాన మార్గములో మీరు ఒక్క తండ్రి డైరెక్షన్ అనుసారంగా నడవవలసి ఉంటుంది. దీనినే సర్వోన్నతమైన శ్రీమతము అని అంటారు. వరదానము: పరమాత్ముని ప్రేమలో లీనమయ్యి మరియు మిలనములో మగ్నమయ్యి సత్యమైన స్నేహిలుగా కండి. స్నేహము అనగా ఇద్దరు ఉన్నా ఇద్దరు కాక ఇద్దరూ కలిసిపోయి ఒక్కరిగా ఉండటము. దీనినే ఇమిడిపోవడము అని అంటారు. భక్తులు ఇటువంటి స్నేహస్థితిని ఇమిడిపోవటము అని అన్నారు. పిల్లలైన మీరు ఎప్పుడైతే ఆత్మీక ప్రియుడి మిలనములో మగ్నమైపోతారో అప్పుడే వారి సమానముగా తయారవుతారు. స్లోగన్: ఎవరైతే వ్యర్థ సంకల్పాల నుండి మనస్సును మౌనముగా ఉంచుకుంటారో వారే అంతర్ముఖులు. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.